ఆంధ్రప్రదేశ్లో వారందరి పెన్షన్లు అనేది కట్టు, అధికారుల కీలక నిర్ణయం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఏపీలోని చాలా వరకు పెన్షన్లు అనేది కట్ చేస్తున్నారు. ఏ కారణం వల్ల కట్ చేస్తున్నారు అనేది ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క పెన్షన్దారులకు అర్థమయ్యేటట్టు ఈ వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా చక్కటి అప్డేట్ ఇది. అదేవిధంగా పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులు వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్ పెన్షన్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే పెన్షన్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనర్హులకు పెన్షన్ల అంశాన్ని సీరియస్గా తీసుకున్నారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలకు సిద్ధమవుతుంది. ముఖ్యంగా దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు అయితే సిద్ధమవుతున్నాయి. అధికారులు ఈ మేరకు ప్రత్యేక వైద్య బృందాలనైతే కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, త్వరలోనే పెన్షన్లకు సంబంధించి తనిఖీలు అయితే చేయనున్నారు. ఒకవేళ అనర్హులు ఉన్నట్లయితే తేలితే వారి పెన్షన్లు అనేది కట్ చేస్తామనేసి అయితే చెప్పడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ల అంశంపై ఫోకస్ అయితే పెట్టింది. ఇటీవల కలెక్టర్ల సమావేశంలోని రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అయితే తనిఖీ చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు రోజుల పాటు పైలట్ ప్రాజెక్ట్ కింద పెన్షన్లు అయితే తనిఖీలు అయితే చేయగా అనర్హులు చాలామంది పెన్షన్లు అనేది తీసుకుంటున్నట్లు గుర్తించడం అయితే క్రమంలో వచ్చే మూడు నెలల్లోని పెన్షన్లు అనేది తనిఖీ చేసి అనర్హులుగా తేలితే పెన్షన్లు అనేది కట్ చేయాలనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది.
ఈ క్రమంలో.
ముఖ్యంగా దివ్యాంగులకు సంబంధించి పెన్షన్లు అనర్హులు ఎక్కువ మంది ఉన్నట్లయితే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే గుర్తించడం జరిగింది. దొంగ సర్టిఫికెట్లతో చాలామంది పెన్షన్లు అనేది తీసుకుంటున్నట్లు గుర్తించడం జరిగింది. ఈ మేరకు అధికారులు చర్యలు కూడా సిద్ధమవుతున్నాయి అనేసి అయితే తాజా అప్డేట్స్ని అయితే మనకైతే ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అనర్హుల పేర్లను పెన్షన్ల జాబితా నుండి తొలగించే పనిలోనైతే ఉంది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా వైకల్య నిర్ధారణ పరీక్షలకు సిద్ధమైంది. ఈ మేరకు ఆరు లక్షల అరవై తొమ్మిది వేల మందికి ఈ పరీక్షల నిర్వహణకు ఆరు వందల డెబ్బై వైద్య బృందాలు ఏర్పాట్లయితే చేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం. వీరిలోని ఆర్థో కేటగిరీలోని నాలుగు లక్షల అరవై నాలుగు వేలు, విజువల్ విభాగంలోని తొంభై ఐదు వేల ఐదు వందల అరవై ఒకటి మంది ఇతరులు ఈఎన్టీ కేటగిరీలోని ఉన్నారనేసి అయితే చెప్తున్నారు. ఈ మేరకు వీరందరికీ వైకల్య నిర్ధారణ పరీక్షలు అనేది నిర్వహించాలనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి పెన్షన్కి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే పెన్షన్ వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అనర్హుల పేర్లను పెన్షన్ జాబితా నుండి తొలగించే పనిలోనైతే మనకి కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇటీవల రెండు మూడు రోజుల పాటు అధికారులు పైలట్ ప్రాజెక్ట్ అయితే కింద సేర్ప్ అధికారులు అయితే తనిఖీలు అయితే చేయడం జరుగుతుంది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలకు ఒక గ్రామ వార్డు సచివాలయ పరిధిలోని పదకొండు వేల మంది పెన్షన్దారుల వివరాలకు తనిఖీ చేశారు. అదేవిధంగా పదకొండు వేల మందిలోని ఈ యొక్క పెన్షన్లు అనేది తనిఖీ చేయగా ఐదు వందల అరవై మూడు మంది అనర్హులు ఉన్నట్లు తేలింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాకు ఒక గ్రామ వార్డు సచివాలయ పరిధిలోని పదకొండు వేల మంది పెన్షన్దారుల వివరాలను తనిఖీ చేయగా పదకొండు వేల మందిలోని ఐదు వందల అరవై మూడు మంది అనర్హులు ఉన్నట్లయితే మనకి తేలింది. సో ఫ్రెండ్స్, ఇదండి పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అండి. చక్కటి అప్డేట్తో కలుద్దాం. బాయ్.